అందరికీ నమస్కారం. మన ఛానల్కు స్వాగతం. ఓం నమో వెంకటేశాయ. మా వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఈరోజు మనం ఒక ముఖ్యమైన విషయం గురించి తెలుసుకుందాం. అమ్మా నాన్న అని పిలిపించుకోవడానికి ప్రతి తల్లిదండ్రులు ఎంతగానో ఎదురుచూస్తారు. అయితే భార్య గర్భంతో ఉన్నప్పుడు భర్త కొన్ని పనులు చేయడం మంచిది కాదు. అవి మన పురాణాలు మరియు శాస్త్రాలు చెబుతున్నాయి. ఎప్పుడైతే భార్య గర్భంతో ఉంది అని తెలిసిందో అప్పటి నుంచి భర్త ఆమెను ఎంతో జాగ్రత్తగా మరియు ప్రేమగా చూసుకోవాలి. ప్రతి భార్య గర్భిణీ సమయంలో తన భర్త ఎల్లప్పుడూ తనతోనే ఉండాలని కోరుకుంటుంది. భర్త కూడా తన భార్యతోనే ఎక్కువగా సమయం కేటాయిస్తే తల్లికి మరియు పుట్టబోయే బిడ్డకు ఎంతో మంచిది. భార్య గర్భవతిగా ఉన్నప్పుడు చాలా కోరికలు ఉంటాయి. తన కోరికలను తప్పకుండా భర్త తీర్చాలి. ఇలా చేయడం వల్ల కడుపులోని బిడ్డ ఎంతో ఆరోగ్యంగా పుడుతుంది. భార్య గర్భవతిగా ఉన్నప్పుడు కొన్ని చేయకూడని పనులు కూడా ఉన్నాయి. అవి ఇప్పుడు తెలుసుకుందాం. భార్య గర్భవతిగా ఉన్నప్పుడు భర్త గొడవలకు దూరంగా ఉండటం చాలా మంచిది. అలాగే పచ్చని చెట్లు నరకడం మరియు కాల్చడం వంటి పనులు చేయకూడదు. అంతేకాదు, పాములను మరియు వన్యప్రాణులను వేటాడి చంపడం చేయకూడదు. భార్యకు ఏడు నెలలు నిండిన తరువాత భర్త అస్సలు క్షవరం అంటే గడ్డం చేయించుకోకూడదు అని మన పురాణాలు మరియు శాస్త్రాలు చెబుతున్నాయి. భార్యకు ఏడు నెలల తరువాత సముద్ర ప్రయాణం చేయకూడదు. అలాగే తీర్థయాత్రలు మరియు విదేశీ ప్రయాణాలు, దైవ దర్శనాలకు వెళ్ళకూడదు. గుడిలో కొబ్బరికాయ కొట్టడం కానీ తల మీద శతగోపం కానీ పెట్టించుకోకూడదు.
ఇంటి నిర్మాణం చేపట్టకూడదు. అదేవిధంగా ఎటువంటి శంకుస్థాపన పనులు చేయకూడదు. పిండ ప్రదానం మరియు పితృకర్మలు చేయకూడదు. భార్య గర్భిణీగా ఉన్నప్పుడు సమయంలో శవాన్ని మోయటం వంటి పనులు చేయకూడదు. అలాగే కడుపుతో ఉన్న భార్య ఇంట్లో ఉన్నప్పుడు సిగరెట్లు త్రాగడం అస్సలు చేయకూడదు. సిగరెట్ పొగ అనేది పీల్చడం వల్ల తల్లికి మరియు కడుపులో పెరుగుతున్న బిడ్డకి చాలా ప్రమాదం. అలాగే మద్యం సేవించడం కూడా చేయకూడదు. కడుపుతో ఉన్న భార్యను కొట్టడం, తిట్టడం లాంటివి అస్సలు చేయకూడదు. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే, నీ భార్య కడుపులో పెరిగే బిడ్డ మీ రక్తం పంచుకొని పుట్టే బిడ్డ. ఆ బిడ్డ ఆడపిల్ల అయినా మగపిల్ల అయినా కానీ చింతించకూడదు. లింగ వివక్షత చూపకూడదు. అలాంటివి అస్సలు చెయ్యకూడదు. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.